మేము ప్రొడక్షన్ చేస్తూనే ఉన్నాం, ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి, స్టాక్ అయిపోతూనే ఉంది. ఈ ప్రోడక్ట్ని లాంచ్ చేసేటప్పుడు ఇంత హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ వీక్ మాకు ప్లేస్ అయిన ప్రతి ఆర్డర్లో Multiseeds chikki ఖచ్చితంగా ఉంది. ఈ చిక్కీని మేము pumpkin seeds, sunflower seeds, melon seeds, flax seeds, బెల్లం, గీతో చేస్తాము. మామూలుగా సీడ్స్ని తినడానికి ఇష్టపడని వాళ్ళు ఈ చిక్కీని ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఫేవరెట్ అయిపోతుంది. ఈ చిక్కీ వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. Iron, fibre, antioxidant properties, potassium, magnesium రిచ్గా ఉంటాయి. అందుకే దీన్ని బ్రెయిన్ సూపర్ ఫుడ్ అంటారు. మీ పిల్లల స్నాక్స్లో దీన్ని తప్పకుండా యాడ్ చేయండి. ఇది పిల్లలకి మాత్రమే కాదు, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. Multiseeds చిక్కీతో పాటు చాలా హెల్తీ స్నాక్స్ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు నచ్చిన ఫుడ్ని ఆర్డర్ చేయండి. అప్డేట్ కోసం పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.